నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను నాలాంటి వాళ్ళను ఆదరించండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని వార్తలను చూసుకుంటే, అండాల కోసం అడ్డదారిలో ఆలస్యం వివాహాలు జరగడం, కాలుష్యం, జీవనశైలిలో మార్పులు, రక్తపోటు, మధుమేహం, థైరాయిడ్ వంటి పని ఒత్తిడి కారణాలు ఏమైనా ఇవన్నీ ఇప్పుడు సంతాన సౌఫల్యానికి అడ్డంగా మారుతున్నాయి. పురుషుల్లో వీర్యకణాల సంఖ్య, కదలికల వేగం లేకపోవడాన్ని పక్కన పెడితే అండాల కోసం అడ్డదారిలో. బడులకు మళ్లీ కలకల, కొత్త టీచర్లతో పాఠశాలలకు మహాదర్జత. మెగా డిఎస్సితో 16,347 మంది కొత్త ఉపాధ్యాయులు. మోడల్ ప్రైమరీ స్కూళ్ళల్లో నూతన అధ్యయనం. ప్రాథమిక బడిలో ప్రతి తరగతికి ఒక టీచర్. టీచర్లపై పనిభారం తగ్గింపు. 9 రకాల పాఠశాల విధానం. పాఠశాల విద్యలో కీలక సంస్కరణలు. నేడు అరాచకం, నేడు అభివృద్ధి. గతంలో అడ్డగోలుగా లక్షల కోట్ల అప్పులు అయినా మా అమరావతి, పోలవరం పడక, రోడ్లపై గుంతలు కూడా పూడ్చిన వైనం. రాష్ట్ర విభజన జరిగాక ఆంధ్రప్రదేశ్ వాటాగా లక్షల కోట్ల అప్పులు వచ్చాయి. అంటే లోటు బడ్జెట్తో విభజిత ఆంధ్రప్రదేశ్ ప్రయాణం మొదలైంది. అభివృద్ధి సంక్షేమం అమలు చేయాలంటే అప్పులు చేయాల్సిన పరిస్థితి. నాడు జగన్ సర్కార్ అయినా నేడు చంద్రబాబు ప్రభుత్వానికైనా ఇది తప్పదు. అయితే నేడు అడ్డగోలుగా లక్షల కోట్ల అప్పులు చేసి అభివృద్ధిని పూర్తిగా విస్మరించిన జగన్ ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వం భారీగా అప్పులు చేస్తుందని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత ఆందోళనకరంగా ఉందని విమర్శలు చేశారు. అయినా రోతపత్రిక పెద్ద కథనం రాసింది. కానీ అప్పులు చేయడంలో, అభివృద్ధి సంక్షేమంలోనూ కలెక్టర్లకు మరింత పవర్, భూ కేటాయింపుల్లో మరింత అధికారం, విస్తీర్ణం, ధర నిర్ణయంలో కీలక పాత్ర, ప్రభుత్వ సంస్థలకు 15 ఎకరాల వరకు కేటాయించే వెసులుబాటు, అధికారాలు పెంచనున్న రెవెన్యూ శాఖ, జిల్లాల అభివృద్ధి లక్ష్యంగా నిర్ణయాలు, త్వరలో సర్కారుకు ప్రతిపాదనలు. సురవరానికి తుది వీడ్కోలు. చంద్రబాబు, రేవంత్, వెంకయ్యతో సహా ప్రముఖులు నివాళి. అధికార లాంఛనాలతో అంతిమయాత్ర. గాంధీ వైద్య కళాశాలకు భౌతికాయం అప్పగింత. సుధాకర్ రెడ్డి మృతి తీరని లోటు. సీఎం చంద్రబాబు. దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి, ఎరువుల బ్లాక్ మార్కెట్పై నిఘా పెట్టండి, యూరియా నిల్వలను తనిఖీ చేయండి, పక్కదారి పట్టిస్తే లైసెన్సులు రద్దు చేయండి, ధర పెంచమితే కేసులు పెట్టండి. అంతిమంగా ఏ రైతుకు ఇబ్బంది రాకూడదు, లభ్యత సరఫరాలో తేడా రాకూడదు. సీఎం చంద్రబాబు నాయుడు.
ఎగిరే వెళ్లే శవపేటికలు. శత్రువులపై ఆత్మాహుతి దాడులకు మిగ్ 22, 21 విమానాలు. గోదావరి మళ్లించాలి. ఏటా గోదావరి వరద నీరు వృధా. వేల టీఎంసీలు సముద్రంలోకి. బ్యారేజ్ వద్ద వరద ఉధృతిని తెలిపే స్కేల్. ఈ ఏడాది 1400 టీఎంసీలు, గత నాలుగేళ్లలో 15,685 టీఎంసీలు వృధా. పోలవరం సామర్థ్యం 190 టీఎంసీలు. ప్రాజెక్టు పూర్తయినా ఇంకా మిగిలే. సద్వినియోగం చేసుకుంటే ఎగువ రాష్ట్రాలకు నష్టం లేదంటున్న నిపుణులు. 1986లో అతి భారీ వరద ధవళేశ్వరం బ్యారేజీ నుంచి 35,06,380 క్యూసెక్ల సముద్రంలోకి ఒకే రోజు 302 టీఎంసీలు వృధా. విశాఖలో ప్రకృతి వైద్య కళాశాల 4.08 కోట్లతో నిర్మాణానికి అనుమతి. 2026-27 విద్యా సంవత్సరం నుంచి ప్రవేశాలు. 50 పడకల ఇంటిగ్రేటెడ్ ఆసుపత్రికి 14.85 కోట్లు. 6 కోట్లతో ఆయుర్వేద ఫార్మసీ డ్రగ్ టెస్ట్ ల్యాబ్లు. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేపై త్వరలో సీఎంల భేటీ. హైదరాబాదు అమరావతి రహదారి ఎంట్రీ పాయింట్లపై తుది నిర్ణయం. 3 ప్రతిపాదనలతో ప్రాథమిక రూట్ మ్యాప్. వాటిని బాబు, రేవంత్ ఓకే చేస్తే కేంద్రానికి. కనీస సిబిల్ స్కోర్ అక్కర్లేదు. రుణ దరఖాస్తులకు కనీస క్రెడిట్ స్కోర్ను ఆర్బీఐ సూచించలేదు. కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి. భారత్కు రాండి, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకు ప్రధాని మోడీ ఆహ్వానం. తేదీ ఖరారు కాలేదన్న రాయబారి. మొదటిసారి రుణం తీసుకునే వారికి కనీస సిబిల్ స్కోరు అక్కరలేదు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్లోని చూసుకుంటే ముఖ్యంగా వార్తలు. నియంత్రణ లేదు, నిర్మాణం సాగదు. ఇందిరమ్మ ఇల్లు సామగ్రికి ధారాగతం. ఇష్టారాజ్యంగా పెంచుతున్న వ్యాపారులు, నామాత్రంగానే ధరల పర్యవేక్షణ కమిటీలు. రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా నిర్మాణ సామగ్రి ధరలు పెరగకుండా ఏర్పాటు చేసిన పర్యవేక్షణ కమిటీలు నామాత్రంగా మారాయి. కంకర, రాయి, ఇసుక, ఇటుక వంటి సామాగ్రి ధరలను వ్యాపారులు అమాంతం పెంచేస్తున్నారు. వీటికి స్థిరమైన ధరలను ప్రభుత్వము మార్గదర్శకాలతో పొందుపరచకపోవడంతో లబ్ధిదారులకు అధిక భారం తప్పడం లేదు. ధరల నియంత్రణ కోసం ప్రభుత్వము రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, జిల్లా స్థాయిలో కలెక్టర్లకు, మండల స్థాయిలో తహసీల్దార్లకు పర్యవేక్షణ బాధ్యతను అప్పగించింది. ఈ కమిటీలు క్షేత్రస్థాయిలో ధరలు పెరగకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాల్సి ఉండగా అలా జరగట లేదు.
ఉమ్మడి మహబూబ్నగర్ బేస్మెంట్ కోసం ఉపయోగించే రాయి ధర గతంలో ఒక్కొక్కటి 18 నుంచి 20 రూపాయల వరకు ఉండేది. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ప్రారంభమైన తర్వాత ధర 25 నుంచి 25 రూపాయలకు పెరిగింది. కొన్ని చోట్ల 28 రూపాయలకు కూడా వసూలు చేస్తున్నారు. ట్రాక్టర్ ఇసుక సరఫరాకు దూరాన్ని బట్టి 2500 నుంచి 4000 వరకు వసూలు చేస్తున్నారు. ఉమ్మడి నిజామాబాద్లో గతంలో టిప్పర్ కంకర 2500 ఉండేది. ఇందిరమ్మ ఇల్లు ప్రారంభమయ్యాక దీన్ని 4000 రూపాయలు పెంచేశారు. దాదాపు అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి. గంటకు 14 మందిని కరుస్తున్నాయి. రాష్ట్రంలో గతేడాది 1.21 లక్షల మంది కుక్క కాటు బాధితులు. రెబీస్తో 13 మంది మృతి. చర్చనీయాంశంగా శునకాల నియంత్రణ. రాష్ట్రంలో కుక్కల బెడదకు పరిష్కారమైన ప్రశ్న ఉదయిస్తుంది. శునకాలకు సంతాన నియంత్రణ ఆపరేషన్లు చేయించడంలో ప్రభుత్వ యంత్రాంగము సఫలీకృతం కాకపోవడంతో తెలంగాణతో పాటు దేశంలోని చాలా ప్రాంతాల్లో వాటి సంఖ్య పెరిగిపోయి తీవ్ర సమస్యగా మారింది. రాష్ట్రంలో గత ఏడాది సగటున గంటకు 14 మంది కుక్క కాటుకు గురయ్యారు. ఆటకు పూజారా టాటా. భారత క్రికెట్ ఓ గొప్ప ఇన్నింగ్స్ను తెరపడింది. ఆట నుంచి రిటైర్డ్ అవుతున్నట్టు సీనియర్ బ్యాటర్ చతేశ్వర్ పుజారా ఆదివారం ప్రకటించారు. గగనయాన్కు ఊరట, ఎయిర్ డ్రాప్ పరీక్ష సక్సెస్. గగనయాన్ ప్రాజెక్టులో భాగంగా వ్యోమగాములను సురక్షితంగా తీసుకొచ్చే పారాషూట్ వ్యవస్థను పరీక్షించడానికి ఇస్రో చేపట్టిన మొదటి సంస్కృత ఎయిర్ డ్రాప్ పరీక్ష విజయవంతమైంది. సురవరానికి అంతిమ వీడ్కోలు. ఈ నివాళులర్పించిన తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు. గాంధీ ఆసుపత్రి వరకు అంతిమయాత్ర, గాంధీ వైద్య కళాశాలలకు పార్థివదేహం అప్పగింత. ఆవిష్కరణ కేంద్రం ఇవ్వాలి. 2047 నాటికి 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రము. ఏఐజీలో జరిగిన ఆసియా పసిఫిక్ బయోడిజైన్ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచంలో ప్రస్తుత అనిశ్చిత పరిస్థితులు కనిపిస్తున్నాయని, పన్నులు, యుద్ధాలు, వాణిజ్యపరమైన అడ్డంకులు వంటివి ఎదురవుతున్న ఈ తరుణంలో ప్రపంచ అవసరాలకు కావలసిన ఆవిష్కరణలకు తెలంగాణ కేంద్రంగా మారాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆక్షేపించారు. వాదోపవాదాలు లేకుండా చట్టసభల్లో జీవం లేని రాతి భవనాలే. సమన్వయంతో విభేదించాలి తప్పితే రోజుల తరబడి అడ్డంకులు సృష్టించకూడదు. అఖిల భారత స్పీకర్ల సదస్సులో అమిత్ షా వ్యాఖ్యలు. గర్భంతో ఉన్న భార్య దారుణ హత్య. గొంతు కోసి చంపి కాళ్ళు చేతులు తల వేరు చేసి మూసీలో విసిరేత. ప్రేమించి పెళ్లాడి అనుమానంతో కిరాతకం.
భూములు బుక్కి పరిహారం మెక్కి. ఔషధ పరిశ్రమ భూసేకరణ కింద 2 రకాల లబ్ధికి యత్నం. రంగారెడ్డి జిల్లా వేచారంలో 250 ఎకరాల భూదాన్ భూముల అన్యాక్రాంతం. పట్టించుకోని రెవెన్యూ శాఖ, భూదాన్ బోర్డులు. ఇంకా చూసుకుంటే సినిమా పరిశ్రమకు పూర్తి సహకారం, వివాదాలు ఉండొద్దని కార్మికుల సమ్మె విరమణకు చొరవ చూపాను. అందరూ చట్టం పరిధిలో పనిచేయాల్సిందే. నిర్మాతల దర్శకులతో సీఎం రేవంత్ రెడ్డి. సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో బోయపాటి శ్రీను, వంశీ పైడిపల్లి, త్రివిక్రమ్ శ్రీనివాస్, దిల్ రాజు, అల్లు అరవింద్, దామోదర ప్రసాద్, జెమినీ కిరణ్. బీసీ బిల్లును ఆమోదింపచేయండి అమిత్ షాను కోరిన స్పీకర్ ప్రసాద్ కుమార్. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే బాబు ముఠా బార్లు దందా, టీడీపీ సిండికేటుకు ఏకపక్షంగా అన్నిటినీ కట్టబెట్టే కుట్ర, ఇతరులు దరఖాస్తు చేయకుండా అడ్డుకుంటున్న వైనం, పోలీసుల బెదిరింపులు, టీడీపీ రౌడీల ఏదింపులు. 840 బార్లకు దాదాపు 2000 రిజిస్ట్రేషన్లు. కానీ 7 రోజుల్లో వచ్చింది కేవలం 32 దరఖాస్తులే. చివరి 2 రోజుల్లో సిండికేట్ సభ్యులే దాఖలు చేసేలా స్కెచ్, మరింత లాభాలు. మార్జిన్ రాయితీలు పొందేందుకు సన్నాహం. వారితో ఇండెంట్ పెట్టించి ప్రభుత్వమే మద్యం కొనుగోలు చేసేలా వ్యూహం. ఇదే పెద్ద స్కామ్. 2014, 2019 మధ్య దోపిడీకి మించి ఇప్పుడు కొల్లగొట్టేలా కుతంత్రం. అప్పట్లో ప్రివిలేజ్ ఫీజు రద్దుతో ఖజానాకు 5,200 కోట్ల గండి. పింఛన్ నోటీసుతో దంపతులు బలవన్మరణం. 2 కళ్ళు కనిపించకపోవడంతో 10 ఏళ్లుగా పింఛన్ పొందుతున్న భర్త వెరిఫికేషన్ కోసం పిలుపుతో తొలగిస్తారని తీవ్ర ఆందోళన. వైకల్యం 70 నుంచి ఏకంగా 40కి తగ్గింపు. ఇలాగైతే బతికేదెలా అని విషదారుణం. తాగిన వైనం. తల్లిదండ్రుల మరణాన్ని తట్టుకోలేక కుమార్తె ఆత్మహత్యాయత్నం. టీడీపీ నేతల సూచనలతో రంగంలోకి దిగిన సిఐ కుటుంబ గొడవలతో అంటూ టాపిక్ డైవర్షన్. శ్రీకాకుళం జిల్లాలో ఘటన. డిఎస్సి ఇంకా నో ఆప్షన్. పరీక్షకు ముందే పోస్టులు ప్రాధాన్యత తీసుకున్న విద్యాశాఖ ఇప్పుడు అదే ఫైనల్ అని ప్రకటన. మెరిట్ ముందున్న ఉన్నత అవకాశం కోల్పోతున్న అభ్యర్థులు. డిఎస్సి 2025లో 2 నుంచి 3 పోస్టులు సాధించేవారు 10,000 మంది పైనే. పోస్టుల ప్రాధాన్యత వెడిట్కు అవకాశం ఇవ్వాలంటున్న అభ్యర్థులు. నేటి నుంచి జిల్లాలో కౌన్సిలింగ్ ఏర్పాట్లు. గతంలో మెరిట్ లిస్టు తర్వాతే పోస్టుల ప్రాధాన్యానికి ఛాన్స్. టీటీడీ భూమి దోసిపెడుతున్నారు.
టీటీడీకి చెందిన అత్యంత విలువైన స్థలాన్ని తిరుపతిలో స్టార్ హోటల్కు అప్పగించేందుకు చంద్రబాబు కుట్రకు తెరదీశారని, అందులో భాగంగానే కోట్లాది విలువైన దేవస్థానం భూమిని చౌకగా టూరిజం స్థలంతో ఎక్సైజ్కి అంగీకరిస్తూ జీవో ఇచ్చారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన మండిపడారు. వరి నానో యూరియాకు సత్తా లేదు, సాంప్రదాయ యూరియాతో పోలిస్తే ప్రభావం తక్కువే. అయ్యన్న భూత పురాణం. మేము వస్తూ ఉంటే సిఐ ఎస్ఐ ఏం చేస్తున్నారు? నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ రెచ్చిపోయిన స్పీకర్ అయ్యన్న పాత్రుడు. అయ్యన్న తిట్లు విని అనుచర వర్గం కేకలు, చిన్నబుచ్చుకున్న పోలీసు అధికారులు. ఇది నిర్వహణలో ఉన్న ఈ తిట్లేంటని ఆవేదన. అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు మరోసారి భూత పురాణాలు ఇప్పారు. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం దొడ్డపూడిలో ప్రోటోకాల్ తెలీదా అంటూ పోలీసులను ఉద్దేశించి రెచ్చిపోయారు. భారత్ ఎకనామీకి పర్యాటకం దన్ను. దేశీయ పర్యాటక రంగం వేగంగా అభివృద్ధి చెందుతుంది. కోవిడ్ మమ్మూరి అనంతరం పర్యాటకం తిరిగి పూర్తి స్థాయి మించి పుంజుకుంటుంది. పేరెంట్స్ ముందు మీరే పాటించండి మంచి అలవాట్లతో తల్లిదండ్రులే మార్గదర్శకులు. పెద్దలు చేస్తూ ఉంటే పిల్లలు చూసి నేర్చుకుంటారు. కసుర్లు విసుర్లు వల్ల ప్రయోజనము శూన్యము. చిన్న పరిశ్రమలు చితికిపోతున్నాయి. టీడీపీ కూటమి సర్కారు వచ్చాక 2191 ఎంఎస్ఎంఈ యూనిట్ల మూత. పార్లమెంటు సాక్షిగా కేంద్ర ఎంఎస్ఎంఈ మంత్రిత్వ శాఖ వెల్లడి. ముడిసరుకుల ధరలతో పాటు ప్రభుత్వ విద్యుత్ ఛార్జీలు పోటు. సగటున యూనిట్ రేటు 12 రూపాయలైతే పరిశ్రమకు ఎలా నడపాలి? ఎంబీఎస్ కన్వీనర్ సీట్ల కేటాయింపు. 2025-26 విద్యా సంవత్సరానికి గాను ఎంబీబీఎస్ ప్రవేశాల్లో తొలి విడత కన్వీనర్ కోటా సీట్లను ఆదివారం ఆరోగ్య విశ్వవిద్యాలయం కేటాయించింది. మా భూముల జోలికి రావద్దు. పచ్చటి పంటలతో సస్యశ్యామలమైన కరేడు గ్రామంలో 3 పంటలు పండే భూములను ఇండోసల్ కంపెనీకి ఇవ్వబోమని రైతులు, రైతు సంఘాల నేతలు స్పష్టం చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తపై హత్యాయత్నము. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం మండలం టి అన్నారం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ సానుభూతిపరుడు భీమనాథం వెంకటప్రసాద్ అతని కుటుంబ సభ్యులపై ఇదే గ్రామానికి చెందిన టీడీపీ వర్గీయులు శనివారం రాత్రి కత్తులతో దాడి చేశారు.
ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లో తీసుకుంటే తొలి రుణం కోసం సిబిల్ తప్పనిసరి కాదు, అమెరికా చదువులపై విద్యార్థులు అనిస్థితి, 20 ఏండ్లు దాటిన వాహనాలకు భారీగా ఫీజు, గగనయాన్లో తొలి air drop test success, urea కొరత, సీఎం లపాత, రాజకీయాలే తప్ప రైతు గోడు పట్టదా, సమస్య పరిష్కరించి ఆలోచన చేయరా, సంక్షోభంలోనూ సమీక్షించిన రేవంత్ రెడ్డి, వ్యవసాయ మంత్రిపైనే భారం వదిలేశారా, రైతు సంఘాలు అధికారులు అసంతృప్తి, పోలీసు నిర్బంధంలో చెంచు నేత మల్లికార్జున ఆసూకి తెలియక పోలీస్ స్టేషన్ వద్ద చెంచుల ఆవేదన, మల్లికార్జున్ను రాత్రంతా చిత్రహింసలు పెట్టినట్లు ఆరోపణలు, 24 గంటల ఆసూకి తెలియక కుటుంబ సభ్యుల ఆందోళన, ఆగ్రహంతో అమ్రాబాద్ ఠాణాను ముట్టడించిన చెంచులు, డిఎస్పీకి ఫోన్ చేసిన మాజీ మంత్రి హరీష్ రావు. ఆదివాసీ బాలికపై గ్యాంగ్ రేప్, ఆటో ఎక్కగానే మత్తుమందు కలిపిన కూల్ డ్రింక్ ఇచ్చిన డ్రైవర్, మరో ఇద్దరు స్పృహ కోల్పోయాక ముగ్గురు కలిసి లైంగిక దాడి, ఛత్తీస్గఢ్ ఏపీ సరిహద్దు ప్రాంతాల్లో ఘటన. శుక్రవారం రాత్రంతా ఆటోలు తిప్పిన నిందితులు భద్రాద్రిగూడెం జిల్లాలో ఆలస్యంగా వెలుగులోకి. వచ్చేది బై ఎలక్షన్ కాదు, కాంగ్రెస్కు బై బై ఎలక్షన్. దమ్ముంటే రాజీనామా చేసి ఎన్నికల్లో గెలవాలి. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు కేటీఆర్ సవాల్. ప్రజల కోసం కాదు, స్వలాభం కోసమే ఆ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కి వెళ్లారు. ఓట్లేసి గెలిపించుకున్న వాళ్లకు ఎన్నుపోటు. 20 నెలల్లో రేవంత్ రెడ్డి చేసిందేమిటో ప్రజలకు చెప్పి ఉప ఎన్నికలకు వెళ్ళాలి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు తీర్పుతో ఓటమి భయం పట్టుకునింది. BRS working president KTR. Congress నేతల వసూలుకే హైడ్రా కేటీఆర్. బాబు మోడీ ఎత్తులు, ప్రాణహిత ఇంద్రావతి నదులకు ఎసరు. సన్నాయి నొక్కులు నొక్కుతూ రేవంత్ సర్కారు. ప్రాణహితలో 300 రోజులు నికర ప్రవాహాలు. ఇంద్రావతి నదిలోనూ ఇంచుమించు అదే పరిస్థితి. గోదావరి జిల్లాలో ప్రధాన భాగం ఆ రెండింటిదే. వాటిని కొల్లగొట్టేందుకు ఏపీ కేంద్రం ప్రణాళికలు. ముక్కలుగా కోసి మూసీలో పడేసి 5 నెలల గర్భిణిని రంపంతో కోసిన భర్త, సంచిలో తీసుకెళ్లి మూసీలో పడేసిన వైనం. భార్య కనిపించట్లేదని పోలీసులకు ఫిర్యాదు. పోలీసు తనిఖీల్లో ఇంట్లో దొరికిన మొండెం. ప్రేమ వివాహం అయిన కొన్నాళ్ళకే బలైన యువతి.
ఎవరి చేతికి మీ ఆయుధం? బీసీలకు పార్టీ పరంగా రిజర్వేషన్లంటే బీహార్ ఎన్నికల ముందు బీజేపీ ఆయుధమే ఇవ్వడమే. ప్రభుత్వ పరంగా అన్నీ ఇన్నాళ్ళు ఊరిస్తూ వచ్చి ఇప్పుడు పార్టీ పరంగా అంటే బీసీలు వింటారా? తెలంగాణలో ప్రతిపక్షాలు ఊరుకుంటాయా? రాహుల్తో చెప్పింది ఏమిటి, చేస్తుంది ఏమిటి? కోర్టు ధిక్కారణ కింద సుప్రీంకు ఎందుకు పోలేదు? రేవంత్ రెడ్డిని కడిగి పారేసిన కాంగ్రెస్ బీసీ నేతలు, పిఏసీ భేటీలో రెండుగా చీలిన నాయకులు. రాష్ట్రంలో మళ్లీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశము. రైతన్నకు యూరియా తిప్పలు, యూరియా సరఫరాలో వైఫల్యం రైతులను అడుక్కునే స్థాయికి దిగజార్చింది. Narsapur MLA Sunitha Laxma Reddy fire. Urea కొరత, సీఎం లపాత, రాజకీయాలే తప్ప రైతుల గోడు పట్టదా? యూరియా కొరత మంత్రులు దళారుల సృష్టి, BJP state chief Ramachandra Rao. Current షాక్తో రైతు మృతి, కామారెడ్డి జిల్లాలో విషాదం. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణలో వైద్య రంగానికి కేసీఆర్ పెద్దపీట, జిల్లాకు మెడికల్ కాలేజ్, హైదరాబాద్ నాలుగు వైపులా టిమ్స్లు. కేసీఆర్ ఆనవాళ్లకు చరపడం ఎవరి తరం కాదు. టిమ్స్ దవాఖానాకు నిర్మాణాలకు పూర్తి చేయాలి కేటీఆర్. నేడు ఆరోగ్య తెలంగాణ దిశగా చరిత్రాత్మక అడుగులు. బీఆర్ఎస్ కార్యకర్త కూతురికి కేటీఆర్ అండా. బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న సంకీర్తన మెరుగైన వైద్యం అందించేందుకు కృషి. కాంగ్రెస్కు బై బై ఎలక్షన్, కాంగ్రెస్ నేతల వసూలుకే హైడ్రా. వచ్చేది బై ఎలక్షన్ కాదు. గణేష్ ఉత్సవాల్లో జాగ్రత్త, పోలీస్ శాఖ హెచ్చరిక. వినాయక చవితిని పురస్కరించుకొని గణేష్ విగ్రహాల తరలింపులో, మండపాల ఏర్పాట్లో నిర్వాహకులు తగిన జాగ్రత్తలు పాటించాలని తెలంగాణ పోలీస్ శాఖ ఆదివారం ప్రకటనలో హెచ్చరికలు జారీ చేసింది. ఇదేనండి నమస్తే తెలంగాణ. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి.